ఎంతో మంచి నామము అంబికా నామము, హరిహరాదులు కన్నట్టి ఆది అయిన నామము, పదునాలుగు లోకములు పాలించు నామము, అంబికా నామమే ఆనందభరితము, అంబికా నామమే ఆనందభరితము. కనికరము గల అమ్మ కాత్యాయని దేవి, భక్తులను బ్రోచేటి బంగారు నా తల్లి, నిన్ను మరచి మేమేమి చేయజాలము భువిని, నీ కరుణయే మాకు నిండైన తృప్తిగా. ఎంతో మంచి నామము అంబికా నామము, హరిహరాదులు కన్నట్టి ఆది అయిన నామము, పదునాలుగు లోకములు పాలించు నామము, అంబికా నామమే ఆనందభరితము, అంబికా నామమే ఆనందభరితము. మా భువికి నీ చలువ కావలెనని కోరుటకు ప్రార్థించుచున్నాము పాలించు ఓయమ్మ, రామచంద్రుని బ్రోచి శ్రీ అంబికా తల్లి ప్రత్యక్షమయ్యమ్మ రక్షించవేడెదము. ఎంతో మంచి నామము అంబికా నామము, హరిహరాదులు కన్నట్టి ఆది అయిన నామము, అంబికా నామమే ఆనందభరితము, అంబికా నామమే ఆనందభరితము.